జాతక చక్రంలో మీకు ధనయోగాలు ఎలా కలుగుతాయి? ధనయోగాలు అసలు మన జీవితంలో కలుగుతాయా లేదా? పది మందికి మనం శాసించే స్థాయికి వెళ్తామా లేదా? ఇది చాలా ఇంపార్టెంట్. ఈ పాయింట్ నోట్ చేసుకోండి. నోటెడ్ పాయింట్, నోట్ అని పెట్టుకుని చూడండి. మనకి టెక్స్ట్ బుక్ల్లో నోట్ అన్న ఒక పాయింట్ ఉంటూ ఉంటుంది ఒక బాక్స్లో. చాలామంది దాన్ని స్కిప్ చేస్తారు, అదే ఇంపార్టెంట్, అది తెలియదు వాళ్ళకి. ఇప్పుడు మీరు కూడా అంతే, నోట్ అని చెప్పి రాసుకోవాలి. ఏంటి? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా మంచి ధనయోగాల గురించి మాట్లాడుకుందాము. ఏంటంటే మంచి ధనయోగం, చెడ్డ ధనయోగం కూడా ఉంటుంది అంటారేమో, చూద్దాం. మంచి ధనయోగం చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ అండి ఇది. నాకు చాలా ఇష్టమైన కాన్సెప్ట్. ఎన్నో రోజుల నుంచి చెప్దాం చెప్దాం అనుకుంటున్నాను, ఈరోజు కుదిరింది. ఈరోజు చెప్పేస్తా. ఏంటంటే మీ జాతక చక్రంలో మీకు dhanayogas ఎలా కలుగుతాయి, dhanayogas అసలు మన జీవితంలో కలుగుతాయా లేదా, పది మందికి మనం శాసించే స్థాయికి వెళ్తామా లేదా, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ పాయింట్ నోట్ చేసుకోండి. నోటెడ్ పాయింట్, నోట్ అని పెట్టుకుని చూడండి. మనకి టెక్స్ట్ బుక్ల్లో నోట్ అన్న ఒక పాయింట్ ఉంటూ ఉంటుంది ఒక బాక్స్లో. చాలామంది దాన్ని స్కిప్ చేస్తారు, అదే ఇంపార్టెంట్, అది తెలియదు వాళ్ళకి. ఇప్పుడు మీరు కూడా అంతే, నోట్ అని చెప్పి రాసుకోవాలి. ఏంటి? మనం ఒక శాసించే స్థాయికి వెళ్తామా లేదా, అది చాలా అదృష్టం అండి శాసించే స్థాయికి వెళ్ళడం అన్నది. ధనయోగాలు సంపాదిస్తూ ఆ శాసించే స్థాయి ఉంటుందా ఉండదా జాతకుడికి అన్న అంశాలు ఇవన్నీ. ఎలాగా ధనయోగాలు అనగానే మీ కాన్సెప్ట్ అర్థమైపోయి ఉంటుంది, ఏ స్థానాలు తీసుకుంటాము అన్నది. ఇప్పుడు ఎలా అంటే చాలా మంచి ఇంట్రెస్టింగ్గా మీ ధనస్థానం అంతే కదా, మీ పంచమ స్థానం అదృష్ట స్థానం కదా, మరి అదృష్టాన్ని కలిగించే స్థానం పంచమ స్థానం. మీ భాగ్యస్థానం, భాగ్యము, మన భాగ్యం కలగాలంటే భాగ్యస్థానం. లాభస్థానం, మనకు లాభాలు ఉండాలంటే లాభస్థానం. ఇప్పుడు ఈ నాలుగు ఇక్కడ కీలకం. ఎలా చెప్పాలి? ఫస్ట్ ఒక్కొక్క స్థానం దగ్గర నుంచి వస్తానండి, ఒక్కొక్క స్థానం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్దాం. మీ ధనస్థానం తీసుకోండి. లగ్నంతో మీ ధనస్థానం ఏమైందో చూసుకోండి మీ జాతకులు. ధనస్థానం నుండి ధనస్థానాన్ని తీసుకోవాలి. ఇక్కడ ధనస్థానం నుండి ధనస్థానం, అప్పుడు లగ్నాత్ ఏమవుతుంది? అది ధనస్థానం నుండి ధనస్థానము లగ్నాతు తృతీయ స్థానం అవుతుంది. కన్ఫ్యూజ్ అవ్వద్దు అస్సలే. మీకు అర్థం కాకపోతే ఒకటి రెండు సార్లు వెనక్కి వెళ్ళి వినండి. మీ ధనస్థానం నుంచి ధనస్థానం తీసుకోవాలి అంటే సెకండ్ హౌస్ నుంచి సెకండ్ హౌస్ లెక్క పెట్టండి. Second house, third house. Second house నుంచి సెకండ్ హౌస్ ఏమవుతుంది? లగ్నాతు థర్డ్ హౌస్ అవుతుంది, మూడో ఇల్లు అవుతుంది.
ఇప్పుడు ఎలా ఉండాలి అంటే మీ ద్వితీయాధిపతి తృతీయాధిపతులు ఇద్దరూ కూడా పరస్పరం చూసుకోవడం అన్నది ధనయోగాల్ని సూచిస్తుంది. ఇక్కడ ఏంటంటే ధనస్థానం నుంచి ధనస్థానాధిపతి అంటే లగ్నాతు తృతీయాధిపతి ఖచ్చితంగా మీ ద్వితీయాధిపతిని చూడాలి. స్పెషల్ ఆస్పెక్ట్స్లో చూసుకున్నా పర్వాలేదు, స్పెషల్ ఆస్పెక్ట్స్ లేనప్పుడు పరస్పరం ఇద్దరు చూసుకుంటే చాలా మంచిది. అంటే తృతీయాధిపతి ద్వితీయాధిపతులు జాతకులకి ఎవరికైతే పరస్పరం చూసుకుంటూ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ధనయోగాలు సంపాదించి శాసించే స్థాయికి వెళ్తారు. ఖచ్చితంగా శాసించే స్థాయికి వెళ్తారు. ఇది మీరు రాసి పెట్టేసుకోవచ్చు. ఒక అట్రాక్షన్ ఉంటుంది వీళ్ళ మొహంలో కూడా. అడ్మినిస్ట్రేషన్ లక్షణాలు చాలా ఎక్కువ ఉంటాయి. అడ్మినిస్ట్రేషన్ లక్షణాలు ఉంటుంది ఆషామాషి కాదండి, చాలా టాలెంట్ ఉండాలి వాళ్ళకి. ఎంతోమంది ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్స్ చేస్తున్నారు, వాళ్ళకి ఏమీ రాదు. వాళ్ళకి యోగం అలా కలిసి వచ్చి అలా చేస్తున్నారు. వాళ్ళకి యోగం ఉండొచ్చు, అందుకే చెయ్యొచ్చు. మాట్లాడడం కూడా రాదు. కొన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి వెళ్తూ ఉంటానండి నేను, మాట్లాడుతూ ఉంటాను. ప్రిన్సిపాల్కి ఇంగ్లీష్ మాట్లాడడం రాదు. ప్రిన్సిపాల్ మళ్ళీ వాళ్ళ స్కూల్కి చూడండి, మరి శాసించే స్థాయి కదా అది. ఇప్పుడు కింద ఉన్న టీచర్లు అందరినీ శాసిస్తాడు కదా అక్కడ ప్రిన్సిపాల్ అంటే, వాడికి ఇంగ్లీష్ మాట్లాడడం రాదు. మళ్ళీ ఇలా వాడు వీడు అంటున్నాను కోప్పడకండి, ఎందుకంటే నేను ఎప్పుడు రెస్పెక్ట్ ఇస్తానంటే అవతల వాళ్ళు రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉన్నప్పుడు ఇస్తాను నేను, అంతే. టాలెంట్ ఉందనుకోండి, ఎస్ నేను కాళ్ళకు మొక్కుతాను వాళ్ళకి, చిన్నపిల్లాడైనా ఆయుష్ తగ్గిపోతుంది అంటారు కాబట్టి నేను మొక్కను, కానీ సెల్యూట్ కంపల్సరీ కొడతాను వాళ్ళకి. టాలెంట్ లేదు, నేను వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ స్థాయికి వెళ్ళారంటే ఎన్ని మోసాలు చేస్తే వెళ్తారు అది ఆలోచిస్తాను నేను ఎక్కువ. నాకు మోసం చేసేవాడంటే అసలు నచ్చదు, వాడిని అసలు నేను పట్టించుకోను, వాడిన వాడిన దృష్టిలో మనిషే కాదు ఇంకా, అందుకని అలా అంటూ ఉంటాను. ఇలా ఇంగ్లీష్ మాట్లాడడం రాదు, వాడు పిల్లలకి ఏం నేర్పిస్తాడు? నేను అందుకే అంటుంటా పిల్లల జీవితాలు నాశనం అవుతున్నాయి కదా. పేరెంట్స్ కూడా ఏం తెలియక బాగా చూసుకుంటారండి అంటే బాగా చూసుకుంటామని చెప్తాను, మరి టీచర్స్ జాయిన్ చేసేసేయడమే ఇంకా. వాడు పిల్లాడి భవిష్యత్తు ఏమైపోయినా పర్లేదు, బాగా చూసుకుంటా అన్నారు కదా తోసేయి స్కూల్లో, ఫీజు తగ్గించేస్తారు, తగ్గించేయని. అక్షరం ముక్క రాదు వాళ్ళకి టీచర్లకి, అలాంటి వాళ్ళందరినీ సెలెక్ట్ చేస్తాడు వాడు. ప్రిన్సిపాల్కి ఏమి రానప్పుడు టీచర్లకి ఏమొస్తుందండి? అలా శాసించే స్థాయికి ఎలా వెళ్తారంటే మీ యొక్క జాతక చక్రంలో మీ యొక్క లగ్న తృతీయాధిపతి మీ ధనాధిపతులు ఇద్దరు పరస్పరం చూసుకుంటున్నప్పుడు ఆ యోగం కలుగుతుంది. సరే, ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా పాయింట్స్ చెప్పేద్దాం, అయిపోయింది కదా ఇక్కడ. నెక్స్ట్ ఇప్పుడు మీ పంచమ స్థానం నుంచి పంచమ స్థానం ఏమవుతుంది లెక్క పెట్టుకోండి. పంచమ స్థానం నుంచి పంచమ స్థానం అంటే ఎలా లెక్క పెట్టాలంటే మీ లగ్నాత్తు పంచమ స్థానం ఉంటుందా, ఫిఫ్త్ హౌస్ ఉంటుందా? ఫిఫ్త్ హౌస్ నుంచి ఫైవ్ హౌసెస్ కౌంట్ చేయండి. మళ్ళీ నేర్పిస్తున్నాను నేను, నేర్చుకోండి, తప్పేం లేదు. లగ్నాత్తు ఫిఫ్త్ హౌస్ తీసుకోండి, పంచమ స్థానం, అక్కడి నుంచి మళ్ళీ ఫైవ్ హౌసెస్ అంటే పంచమ స్థానం, షష్టమ స్థానం, సప్తమ స్థానం, అష్టమ స్థానం, భాగ్యస్థానం. ఏమైంది? పంచమం నుంచి పంచమం ఏమైంది? లగ్నాత్తు భాగ్యస్థానం అవుతుంది. ఇప్పుడు మీ జాతక చక్రంలో పంచమ భాగ్యాధిపతులిద్దరూ పరస్పరం చూసుకున్నట్లయితే మీరు శాసించే స్థాయికి వెళ్తారు, విపరీత ధనయోగాలు కలుగుతాయి. ఇప్పుడు పంచమ స్థానం నుంచి పంచమ స్థానం ఏంటది? భాగ్యస్థానం. అంటే పంచమ భాగ్యాధిపతులు ఇద్దరు కూడా, అంటే మీ యొక్క పంచమాధిపతి మీ యొక్క భాగ్యాధిపతులు ఇద్దరు కూడా పరస్పరం చూసుకోవాలి. మీరు ఖచ్చితంగా శాసించే స్థాయికి వెళ్తారు, విపరీత ధనయోగాలు కలుగుతాయి జాతకులకి. చాలా అదృష్టం అండి. పంచమాధిపతి భాగ్యాధిపతి ఇద్దరు కూడా పరస్పరం చూసుకోవడం అన్నది చాలా మంచిది. ఇక్కడ కేవలం దృష్టిల గురించి మాట్లాడుతున్నాను. శాసించే స్థాయి, లక్ష్మీ కటాక్షం కలగాలంటే మెయిన్ పరస్పరం చూసుకోవడం. అది జరుగుతుందా? జాతకాల్లో ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఏదైనా ఒక లగ్నం తీసుకున్నప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు, అది ఖచ్చితంగా ఉండకుండా ఉంది అంటే మీకు అది యోగం ఉన్నట్టే, లేదు అంటే మనం ఏం చేయలేము. ఈ యోగం లేనట్టే ఆ జాతకులకి అంతే. దీని గురించి పెద్ద ఎక్స్ప్లెనేషన్ ఏం అక్కర్లా. క్లారిటీ వచ్చేసిందండి మీకు. ఉంది టాక్, లేదు మీకు లేదంతే యోగం, వదిలేసేయడమే. ఓకే, నెక్స్ట్ మీ యొక్క భాగ్య భాగ్యస్థానం. ఇక్కడ ఏం చేసాము? ద్వి ధనస్థానం నుంచి ధనస్థానం చెక్ చేసాం, పంచమ స్థానం నుంచి పంచమ స్థానం చెక్ చేసాం. ఇప్పుడు భాగ్యస్థానం నుంచి ఏం చెక్ చేయాలి? భాగ్యం నుంచి భాగ్యము. క్లారిటీ వచ్చేసిందా? నైన్త్ హౌస్ నుంచి నైన్త్ హౌస్ ఎలాగా? మీ నైన్త్ హౌస్ దగ్గరికి వెళ్ళండి. లగ్నాత్తు నైన్త్ హౌస్ దగ్గర మీరు పాయింట్ పెట్టుకోండి. Nine, ten, eleven, twelve, one, two, three, four, five. ఏమొచ్చిందంటే fifth place. అంటే లగ్నాత్తు పంచమ స్థానం అయ్యింది. ఇందాక చెప్పినట్టే పంచమాధిపతి భాగ్యాధిపతులు అయ్యారు ఇక్కడ. వాళ్ళిద్దరూ పరస్పరం చూసుకోవాలి అంతే. ఇప్పుడు మీ యొక్క లాభస్థానం దగ్గరికి రండి. ద్వితీయం నుంచి ద్వితీయం చూసాం, పంచమం నుంచి పంచమం చూసాం, భాగ్యం నుంచి భాగ్యం చూసాం. ఇప్పుడు లాభం నుంచి లాభానికి చూడాలి. సింపుల్. లాభస్థానం నుంచి లాభస్థానం ఏమవుతుంది? ఇప్పుడు మీ లెవెన్త్ హౌస్ దగ్గర నుంచి లెక్క పెట్టాలి. Eleven, twelve, one, two, three, four, five, six, seven, eight, nine. ఎంత అయిందండి? నైన్త్ హౌస్ అయింది. లగ్నాత్తు భాగ్యస్థానం అయింది మళ్ళీ. ఇప్పుడు మీ జాతక చక్రంలో మీ యొక్క భాగ్యాధిపతి, మీ యొక్క లాభాధిపతులు పరస్పరం చూసుకున్నట్లయితే శాసించే స్థాయి ఖచ్చితంగా వెళ్తారు మీరు. మీకు ధనయోగాలు కలుగుతాయి.
చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఏదైనా ఒక పాయింట్, రెండు పాయింట్స్ ఖచ్చితంగా టాలీ అవుతాయి ఇక్కడ. అయ్యింది అంటే మాత్రం మీరు అఖండ రాజయోగ జాతకులు అని చెప్పేసేయచ్చు. ఇలాంటి జాతకులు ఖచ్చితంగా ఒక అడ్మినిస్ట్రేషన్ లక్షణాలు ఉంటాయండి వీళ్ళ దగ్గర. అంటే పది మందిని శాసించే శాసించే స్థాయికి వెళ్ళడము, విపరీత ధనయోగాలు కలగడము, వీళ్ళు వీళ్ళు కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటూ ఉంటారు. వీళ్ళ మాటలకి అవతల వాళ్ళు మెస్మరైజ్ అవుతూ ఉండడము, ఒక అట్రాక్టివ్ నేచర్ ఉంటుంది వీళ్ళ దగ్గర. వాక్చాతుర్యం చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇలాంటి జాతకులు జ్యోతిష్య రంగంలో, మీరు జ్యోతిష్యం కనుక నేర్చుకున్న ఒక రీసెర్చ్, జ్యోతిష్యం అనేది కూడా ఒక రీసెర్చే కదా, రీసెర్చ్ ఫీల్డ్ ఏదైనా పర్వాలేదు. మేము జ్యోతిష్యంలో ఉన్నాం కాబట్టి గబుక్కని జ్యోతిష్యం అనేస్తాం మేము, అది అలవాటు అయిపోతుంది కాబట్టి. కాబట్టి ఇలాగ ఈ జ్యోతిష్యము రీసెర్చ్ రంగంలో బాగా రాణిస్తారు. ఎవరైనా జ్యోతిష్యం నేర్చుకుందాం అనుకుంటున్న వాళ్ళు ఇలా క్యాలి ఉంటే కనుక మీ దాంట్లో కాంబినేషన్స్ వాళ్ళు జ్యోతిష్యం నేర్చుకోండి, చాలా బాగుంటుంది. అంటే ఒక వాక్శుద్ధి ఉంటుంది వాళ్ళకి, వాక్చాతుర్యం చాలా బాగుంటుంది. వీళ్ళు అనేవి జరుగుతాయండి అది. అందుకని జ్యోతిష్యం నేర్చుకోమంటుంటున్నాను నేను. మీరు ఏదైతే అంటారో జరుగుతుంది. అందుకే వీళ్ళు ఎక్కువ చెడు మాట్లాడకూడదు, గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్ ఉన్న వాళ్ళు చెడు ఎక్కువ మాట్లాడకండి. మీకు అవతల వాళ్ళ మీద కోపం ఉన్నా సరే అది జరిగిపోతాయి. కాబట్టి ఎక్కువ మంచే మాట్లాడండి, మీరు ఎదుటివారికి మంచే చెయ్యండి, మీరు శాసించే స్థాయికి వెళ్ళండి, విపరీత ధనయోగాలను పొందండి. అడ్మినిస్ట్రేషన్ లక్షణాలు ఉన్నాయంటే కనుక వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. క్యాపబుల్ పర్సన్స్ అండి వీళ్ళు ఏ విషయంలో అయినా సరే. ప్రతి రంగంలోనూ వీళ్ళకి ఒక ఐడియా ఉంటుంది, చాలా ఈజీగా నేర్చుకుంటారు. ఏదైనా ఒక విషయం నేర్చుకోవాలనుకుంటే చాలా ఈజీగా నేర్చుకుంటారు. ఈజీగా నేర్చుకుని దాన్ని అప్లికబుల్ చేసే విధానం కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది, చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. పది మంది ప్రశంసించే స్థాయికి వీళ్ళు వెళ్తారు. యోగాలు, విపరీత ధనయోగాలు ఉంటాయి, ఒక గుర్తింపు ఉంటుంది సమాజంలో, పలుకుబడి పెరుగుతుంది. ఎప్పుడైతే పలుకుబడి పెరిగిందో పలుకుబడి ఉన్న వ్యక్తులతో కూడా పరిచయాలు అవుతాయి. పలుకుబడి పెరిగితే పలుకుబడి వ్యక్తులు ఖచ్చితంగా పరిచయాలు అవుతాయి కదండి. ఇన్ని యోగాలు ఉంటాయి ఆ జాతకులకి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినట్టుగా కాంబినేషన్స్ మీ జాతక చక్రంలో ఉందేమో చూసుకోండి. ఉంది అంటే మీరు అదృష్టవంతులు, చాలా అద్భుతంగా ఉంటుంది. కొంతమందికి ఇలా ఉన్నప్పటికీ కూడా యోగాలు కలగవు కొంతమందికి, లేదా కొంతమందికి ఇలా ఉండదు. ఇలా ఉండకపోతే యోగాలు ఎలాగ ఉండవు. ఇలా ఉండి కూడా యోగాలు కలగట్లేదు అంటే కనుక వాళ్ళకి వాళ్ళ జాతక చక్రంలో దోషాలు ఉన్నాయి. ఎలాంటి దోషాలు? పితృదోషాలు, సర్పదోషాలు ఏమండి, తర్వాత కాలసర్పదోషము. అంటే మీ జాతకంలో ఏమైనా దోషం ఉంటే కనుక మీరు ఈ శాసించే స్థాయి స్థాయిని అనుభవించలేరు, ఈ ధనయోగాలను అనుభవించలేరు. ఏదో ఒక అసంతృప్తి ఉంటూ ఉంటుంది.
అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే మరి ఏంటంటే యోగం ఉండి అనుభవించకపోతే ఇంకా అంతకంటే ఏంటంటే బ్యాడ్ కదా అది, లక్ బ్యాడ్ లక్ కదా. లేక అనుభవించట్లేదు తీసేయండి, ఉండి అనుభవించట్లేదు కొంతమంది, మరి ఎంత దారుణం అండి అది. అలా ఉన్నవాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే చాలా ఇంపార్టెంట్ పరిహారం అండి, చేసుకోండి, మీరు ప్రారంధ కర్మల నుంచి బయటపడతారు. చేయాల్సింది ఏమిటి అంటే కనుక ప్రతిరోజు కూడా తూచా తప్పకుండా మీరు విష్ణు సహస్రనామ పారాయణ చేస్తూ ఉండాలి. విష్ణు సహస్రనామము అది పారాయణలా పెట్టేసుకోవాలి, ప్రతిరోజు చెయ్యాలి. చేస్తారా? ఇలా చేసుకుంటూ శనివారం రోజు మీరు ఒక విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారి ఫోటో ఒకటి తీసుకోండి. ఆ ఫోటోకి తులసిమాల వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఆ ఒక్క రోజులో, మిగతా రోజుల్లో నిత్య దీపారాధన మీరు ఎలా చేస్తారో చేసుకోండి. ఆ రోజు తులసిమాల ఇవేం అవసరం లేదు, విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడమే. కానీ శనివారం మాత్రము మీరు విష్ణు సహస్రనామం చదివేటప్పుడు లక్ష్మీదేవి, విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని తులసిమాల వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి రెండు ఒత్తులు వేసి విష్ణు సహస్రనామం పారాయణ చేయాలి. విష్ణు సహస్రనామం చదువుకోవాలి. చదువుకొని మీరు ఆ రోజు చక్ర పొంగలి నైవేద్యంగా సమర్పించి అది మీరు స్వీకరించాలి. ఇలాగా ప్రతి శనివారము చెయ్యాలి. నార్మల్గా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం చదువుకుంటారు, శనివారం మాత్రం అలా కంపల్సరీ చెయ్యాలి. ఇలా ఎన్ని శనివారాలు చెయ్యాలండి, ఇలా ఎన్ని రోజులు చదవాలండి అంటే కనుక మీకు ఆ యోగం కలిగే, మీకు తెలిసిపోతుంది యోగం కలుగుతోంది మాకు, ఇదివరకు మీద చాలా మేము బెటర్ పొజిషన్లో ఉన్నాము అనుకున్నంత వరకు చేయండి. తర్వాత కూడా చేయండి, తప్పే ఉందండి. మనం రోజు భోజనం చేయట్లేదా? మరి అదేమైనా క్రమం తప్పకుండా వారానికి ఒకసారి, నెలకు ఒకసారి, రోజుకి రెండు సార్లు భోజనం చేసేస్తాము, లేదా రోజుకు ఒకసారి భోజనం చేసిన చేసేవాళ్ళు ఉంటారు. మరి ఇది కూడా అంతే, చేసుకోండి, తప్పే ఉంది. ఇదేమైనా బరువు మొయ్యాల్సిందా? మీరు విష్ణు సహస్రనామం చదువుకోవడమే కదా, మంచిదే కదండి చేసేది. కాబట్టి చేస్తూ ఉండండి, మీకు మంచి యోగాలు కలుగుతాయి. సరేనండి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.